తింటే గారెలై తినాలి, వింటే భారతం వినాలి. నమస్తే ఫ్రెండ్స్, మహాభారతం యాభై ఎపిసోడ్కి స్వాగతం. నిజంగా ఈ యాభై రోజులు సింగిల్ టేక్ వీడియోలతో నిర్విరామంగా ఎక్కడ ఆగకుండా ఎన్ని ఆటంకాలు వచ్చినా నిజంగా నేను చేశాను. ఈ అవకాశాన్ని కల్పించినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. కురుక్షేత్రం రెండు మూడో రోజు అనమాట. చాలా బాగుంటుంది. అర్జునుడు ప్రయోగించిన హైంద్రాస్త్రం చాలా బాగుంటుంది. డే టూ డే త్రీ పూర్తిగా వినండి. ఫస్ట్ ఒక లైక్ కొట్టండి. అయితే కురుక్షేత్రం రెండో రోజు పాండవులు కొంగ వ్యూహంతో వస్తారు. అయితే కౌరవులు గద వ్యూహంతో వస్తారు. సో యుద్ధం స్టార్ట్ అవుతుంది. వచ్చి రాగానే భీష్ముడు గద్ద వ్యూహం కదా, కొంగని చితక్ కొట్టేస్తుంది. కొంగ ఎప్పుడూ చీపేనండి, గద్ద స్ట్రాంగ్. వీళ్ళేమనుకున్నారంటే కొంగ మూతి దగ్గర పంచపాండవులు ఉండి ఎదుర్కొందాం అనుకున్నారు. వచ్చి రాగానే భీష్ముడు కొంగ తలకాయ తీసేస్తాడు. అరే తలకాయ తీసేశారా అనుకునేలోగా రెక్కలు నరికేస్తారు. అరే రెక్కలు నరికేశారా అనుకోలేగా కాలు తీసేస్తారు. ఈ సేనలన్నీ చెక్కు చెదురు చేసి పాండవులందరినీ అక్కురు ఉక్కురు బిక్కురు చేసి భీష్ముడు వేస్తున్న బాణాలకి కుప్పకూలిపోతారు అందరూ. ఓరా బాబు తాతను ఎలా ఎదుర్కోవాలరా నాన్న అని ఆలోచి చూస్తూ అందరూ అలా దిక్కులు చూస్తూ ఉంటారు. దిక్కులు చూస్తూ ఉంటే అర్జున్ శ్రీకృష్ణుడు అంటారు, అర్జున నాకు తెలియగలుగుతాను, మీ తాత వేసే బాణాలను చూసుకుంటూ అలా ఉంటావా, యుద్ధం ఏమైనా చేసేది ఉందా? అదేంటి అర్జున యుద్ధానికి వచ్చావా చూడడానికి వచ్చావా అంటే, లేదు తాత బాగా బాణాలు తాత పక్కన పెట్టి ఆయన సర్వ సైన్యాధ్యక్షుడు, ఆయన పేరు కూడా భీష్ముడు, ఆయన గనక నువ్వు అలా వదిలితే నీ సేన, నిన్ను నమ్ముకున్న సేన అన్యాయం అయిపోతుంది అయ్యా, దయచేసి ఆయనతో యుద్ధం చేయవయ్యా అంటే, ఓకే అర్జున, ఓకే శ్రీకృష్ణ, వెళ్ళి తీసుకెళ్ళి భీష్మాచార్యుల ముందు మన రథాన్ని నిలుపు అంటే, భీష్మాచార్యులు ఎదురుగా సభాష్ కృష్ణ అని చెప్పి, సభాష్ అర్జున అని చెప్పి శ్రీకృష్ణుడు తీసుకెళ్ళి పోన్లో మొత్తం దారిలో పడ్డారని శ్రీకృష్ణుడు ఏం చేస్తారంటే భీష్ముడు ఎదురుగాన రథాన్ని ఆపుతారు. రథం ఆపగానే ఇంకా అర్జునుడు ఒక్కడే కదా, భీష్ముడు వెయ్యి బాణాలు, ద్రోణాచార్యులు ఐదు వందల బాణాలు, కృపాచార్యులు మూడు వందల బాణాలు, తర్వాత దుర్యోధనుడు యాభై ఒక్క బాణాలు, తర్వాత అశ్వత్థామ మూడు వందల యాభై బాణాలు. వీళ్ళందరూ ఒకేసారి వేసేసరికి అర్జునుడు అటాకింగ్ పొజిషన్ నుంచి డిఫెన్స్ మోడ్కి వచ్చేస్తారు. అంటే అన్ని బాణాలు వస్తున్నప్పుడు అవి ఆపుకోవాలి, లేదంటే చచ్చిపోతారు కదా. వాటిని ఎదుర్కొంటూ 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 డిఫెన్స్ మోడ్లో పడిపోతాడు. అటాకింగ్ చేద్దామని వచ్చినోడు డిఫెన్స్ మోడ్లో పడిపోతాడు. డిఫెన్స్ మోడ్లో పడిపోతుంటే అప్పుడు బి ధర్మరాజు అంటారు, ఆ దుష్టజన్య అర్జునుడు ఒక్కడే అయిపోయి పోరాడుతున్నాడు, నువ్వు వెళ్ళి ద్రోణాచార్యుడు అంతు చూడు అని. దుష్టజన్యుడు సర్వసైన్యాధ్యక్షుడు కదా, ద్రోణాచార్యుని అక్కడి నుంచి తీసు పక్కకు తీసుకెళ్ళి ద్రోణాచార్యుడు యుద్ధం చేస్తాడు. అప్పుడు ద్రోణాచార్యుడు అర్జున్ని మానేసి దుష్టజన్యుడి మీద బాణాలు వేస్తుంటాడు. సో అలా గ్రూప్ ఆఫ్ పీపుల్ని ఈ ధర్మరాజు చెప్పిన ఐడియాతోనే చల్లా చెదరు చేసేస్తాడు. అప్పుడు దుష్టజన్యుడు ద్రోణాచార్యులతో యుద్ధం చేస్తూ ఉంటాడు. సో దుష్టజన్యుడు వేసిన బాణాలు ద్రోణాచార్యులకు తగులుతాయి, ద్రోణాచార్యుడు వేసిన బాణాలు ఇద్దరు గాయపడతారు. కాకపోతే ద్రోణాచార్యుడు సీనియర్ కాబట్టి ఎక్కువ బాణాలు వేసి దుష్టజన్యుడు సర్వసైన్యాధ్యక్షుడు రథాన్ని కుప్పకూల్చేస్తాడు. సర్వసైన్యాధ్యక్షుడు కుప్పకూలిపోతే అది చూసిన భీముడు అమ్మో సర్వసైన్యాధ్యక్షుడు చచ్చిపోతే పరువు పోతుందని పరిగెట్టి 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 రథం మీద వచ్చి దుష్టజన్యుడు ఒంటిగా చేత్తో ఇలా మెడ పట్టుకొని రథంలో వేసుకొని పారిపోతాడు. అది చూసిన దుర్యోధనుడు కళింగరాజులకు సైనిస్తారు. భీష్ముడు భీముడు పరిగెడుతున్నాడు, భీముడిని ఎదుర్కోండి అంటే కళింగరాజులు వెళ్తారు. కళింగరాజులు వెళ్ళి భీముడితో యుద్ధం చేస్తే భీముడు గద తీసుకొని కళింగరాజులను చంపేస్తాడు. కళింగరాజులను చంపేసి యుద్ధం అలా కొనసాగిస్తున్న సమయంలో ఏంటి బీ ఏంటి భీష్ముడు విపరీతంగా బాణాలు వేస్తుంటే భీముడు అర్జునుడికి వచ్చి సహాయం చేస్తుంటాడు. ఇంకా అంటే తమ్ముడికి సహాయం చేద్దాం. అయితే ఇది చూస్తున్న సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే విపరీతంగా వేడెక్కువైపోయి తాతను ఎదుర్కోవడం కష్టమైపోతుంది. సో సాత్యకి వెనక నుంచి చూసి ఇంకా భీష్ముడు ఈ రోజు కనుక విజృంభిస్తే మన కౌరవ మన పాండవుల సేన ఇదైపోతుంది అని చెప్పి ఎలాగైనా భీష్ముడిని ఈ ఈ సర్కిల్ ఈ యుద్ధం నుంచి తీసుకెళ్ళాలని ఐడియా వచ్చి మాయాజాల మంత్ర మంత్ర అస్త్రంతో ఆయన రథసారిని చంపేస్తారు. రథసారథి చెప్పే రథం రథసారథి లేని రథం అటు ఇటు వెళ్తుంది కదా, డ్రైవర్ లేని కారు ఎలాగ వెళ్తుంది, అటు ఇటు యాక్సిడెంట్ అయిపోతుంది. సేమ్ అలాగే ఆ స్పీడ్కి ద్రోణాచార్యులు మంచి ఊపు మీద ఉంటారు, కానీ రథసారథి లేకపోవడం వల్ల గుర్రాలు అటు ఇటు తీసుకెళ్ళిపోతాయి. అంటే యుద్ధం స యుద్ధం అవుతున్న ప్లేస్ నుంచి తీసుకెళ్ళిపోయి అటు ఇటు అడవుల్లోకి డొంకల్లోకి తీసుకెళ్ళిపోతుంది. డొంకల్లోకి తీసుకెళ్ళిపోతే అప్పుడు పా కౌరవ సేన సైన్యాధ్యక్షుడు లేక అటు ఇటు ఉంటుంది. అటు ఇటు ఉంటే ఈ టైం చూసుకొని పాండవులందరూ కౌరవ సేన చితకొట్టేస్తారు, అస్త్రాలు వేసి అస్త్రాలు అన్నీ వేసి చితకొట్టేస్తారు. సూర్యాస్త సమయం అవుతుంది, యుద్ధం ముగిసిపోతుంది. యుద్ధం ముగిసిపోతుంది. ముగిసిపోతే ద్రోణాచార్యులు అంటారు, అంటే భీష్ముడు అంటాడు, ద్రోణాచార్యులు గారు ఈరోజు అర్జునుడు బాగా యుద్ధం చేశారండి అంటే, అవునండి బాగా యుద్ధం చేశారు, నేను కూడా చూశాను, చాలా మనం అందరం ఒకేసారి అటాకింగ్ చేసినా కూడా డిఫెన్స్ మోడ్లో ఉంటూ యుద్ధం బాగా చేశారండి అంటే ఎంతకైనా నా శిష్యుడు నా శిష్యుడు అని పొగుడతాడు. అది చూసిన దుర్యోధనుడు ఓకే ఓకే తాత రేపు ఏ వ్యూహం పన్నుతున్నాం తాత అంటే, ఇప్పుడు సే మనం కొంగ వ్యూహాన్ని కొట్టేశాము, మనం గరుడు వ్యూహంతోనే వెళ్దాం, సక్సెస్ఫుల్ ఫార్ములా గరుడు, అసలు గెద్దకున్న పవర్ దేనికి ఉండదు, మనం దీంతోనే కంటిన్యూ అవుదాం అంటారు. సో పాండవులు అంటారు వాళ్ళు సక్సెస్ఫుల్ ఫార్ములా గరుడు వ్యూహంతోనే వస్తారు, సో మనం ఏం చేద్దామంటే మనం అర్ధచంద్ర అర్ధచంద్రాకార వ్యూహం వేద్దాం. అర్ధచంద్రాకారం ఇలా ఉండడం వల్ల మనం ఐదుగురు ఒకే షేప్లో ఉండి తాతను ఈజీగా ఎదుర్కోవచ్చు అంటే ఒకే అర్ధచంద్రాకార వ్యూహం దుష్టజన్య అనేసి అగ్రి చేసేస్తారు. మూడో రోజు యుద్ధం స్టార్ట్ అవుతుంది. మూడో రోజు యుద్ధం స్టార్ట్ అయ్యి ఇలా అర్ధచంద్రాకారంలోనే ఐదుగురు అలా ఉంటే గరుడు వ్యూహం వస్తుంటుంది. భీష్ముడిని ఐదుగురు ఒకేసారి అటాకింగ్ చేస్తుంటారు. ఇప్పుడు పాండవుల అటాకింగ్ స్టార్ట్ అయింది, పాండవులు భీష్ముడిని అటాకింగ్ స్టార్ట్ అయింది. పాండవుల మీద భీష్ముడు అటాకింగ్ స్టార్ట్ అయితే భీష్ముడు కొంచెం స్లో డౌన్ అవుతారు. ఎందుకంటే ఒక్కసారి ఐదుగురు అటాకింగ్ స్టార్ట్ చేస్తున్నప్పుడు ఈయన పుంజుకోలేకపోతాడు. ఈయన వాళ్ళ ఐదుగురిని ఎదుర్కొంటూ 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 చేస్తుంటే ఎంతలోని దుర్యోధను దుర్యోధనుడు తాత ఎలా యుద్ధం చేస్తుండని ఆ గెద్ద రెక్క భాగంలో నుంచి వచ్చి చూస్తాడు. చూస్తే అది చూసిన భీముడు అమ్మ దొరికారా దుర్యోధనుడు అని చెప్పి ఆయన్ని డిస్ట్రాక్ట్ చేసి ఆయన యుద్ధం పక్కకు తీసుకెళ్ళి వీళ్ళిద్దరూ యుద్ధం చేసుకుంటారు. అయితే భీముడు వేసిన అస్త్రానికి దుర్యోధనుడికి మోర్చ మోర్చ వచ్చి పడిపోతాడు. మోర్చ వచ్చి పడిపోతే వాళ్ళ రథసారథి ఏం చేస్తారు, అమ్మో దుర్యోధనుడు మహారాజు పడిపోయాడని చెప్పి ఎటో తీసుకెళ్ళిపోతారు భీముడికి దొరకకుండా. దొరకకుండా తీసి మోర్చ నుంచి కోల్పోయి ఏం భీముడు అంటే, లేదు సార్ భీముడు వేసిన బాణానికి మీరు కళ్ళు తిరిగిపోయారు అందుకే తీసుకొచ్చాను. ఏ పిరిగి పంద రారాజు అని తీసుకెళ్ళు భీముడి దగ్గర నేను చూపెట్టి కొట్టేస్తాను సార్ అంటారు. కొట్టేస్తానంటే భీష్ముడు ఆ యుద్ధాలు అలా చేస్తూ పక్కనంటే పక్కకి వెళ్ళి భీష్ముడితో అంటాడు దుర్యోధనుడు, తాత నాకు తెలియకడుగుతాను, నువ్వు బాణాలు ఏదో మనవళ్ళతో ఆటలు ఆడుతున్నట్లు వేస్తున్నావు తాత, ఇప్పటికొచ్చి ఒక్క వికెట్ తీయలేకపోయావు, ఒక్కరిని చంపలేకపోయావు, అసలు నిజంగా నా స్నేహితుడు అన్నట్లు నువ్వు ముసలోడివే తాత, రెచ్చగొడతాడు మాటలతో, నువ్వు ముసలోడివే తాత, నిజంగా నా నా స్నేహితుడిని పక్కన పెట్టాను నీ వల్ల, ఆయన ఉంటే ఆ కర్ణుడు ఉంటే ఈ పాటికి నాలుగైదు వికెట్లు తీసేద్దరు, ఒక్క పాండవుని చంపలేకపోతున్నావు, ఏమీ చేయలేకపోతున్నావు, ఎందుకు నువ్వు ఉండి ఎందుకు ఆ చేతకానోడికి సైన్య సర్వసైన్యాధ్యక్ష పదవి ఇచ్చాను తాత, నిజంగానే నేను చాలా సిగ్గుపడుతున్నాను, నీ చేత కాదు అన్నప్పుడు నువ్వు తీసుకోకుండా మా కర్ణుడికి ఇచ్చి ఉంటే మా కర్ణుడు తీసుకెళ్తారు కదంటే, పాపం అంత కష్టపడి ముసలోడైనా అంత కష్టపడి చేస్తున్న భీష్ముడు ఒక్కసారిగా దుర్యోధనుడి కాస్త చూసి, సిగ్గుందా, ఏం మాట్లాడుతున్నావు, యుద్ధం సమయంలోని ఎలా మాట్లాడతావు, రెచ్చగొడతావా, ధర్మాన్ని నమ్ముకొని ధర ఎంత కష్టపడి యుద్ధం చేస్తాను చూడలేదా, ఎన్ని అక్షోహిణులు చంపాను, ఏం మాట్లాడుతున్నావు దుర్యోధన, అయి నువ్వేం పీకినావు అని చెప్పి, అది ఎవరో బాణం వేస్తే కళ్ళు తిరిగి పడిపోయి అటు ఇటు పారిపోయావు, నువ్వేం పీకినావు, ఒక్కరిని చంపు, ఈ మూడు రోజుల్లో నువ్వు చంపిన వాళ్ళు ఒక్కరు చూపించు, నేను ఎన్ని మందిని చల్లాచెదరు చేశాను, నువ్వు అనుకుంటున్నట్లు పాండవులు ఈజీ అనుకుంటున్నావా, అస్త్ర వాళ్ళేం కరివేపాకు కొత్తిమీర కట్టలు కాదు పాండవులయ్యా, అస్త్ర పాశుపత అస్త్రాలు సర్వ అన్ని అస్త్రశస్త్రాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, వాళ్ళని ఎదిరించి నిలవడం కష్టం, it will take a time, ఆవు టైం ఆవు పడుతుంది, కానీ వాళ్ళు కష్టం, అంత ఈజీ కాదు పాండవులను ఎదిరించడం. నువ్వు అలా కంగారు పడిపోతే అవ్వదు, అయినా నువ్వు అలా కంగారు పడిపోతున్నావు కాబట్టి ఈ రోజు నా విశ్వరూపం చూపిద్దాం అనుకుంటున్నాను పాండవులకి, పాండవుల్లో ఎవరినో ఒకరిని వేసేస్తాను నీకు అప్పుడు ఈ తాత వీరప్రతాపం చెప్పి. అయితే మీరు ఏం చేస్తారంటే ద్రోణాచార్యులు కృపాచార్యులు మొత్తం కౌరవ సేన ఎవరు యుద్ధం చేయకండి, నేను ఒక్కనే ఈరోజు యుద్ధం చేస్తాను, మీరు అందరూ అలా చూస్తూ ఉండండి. దుర్యోధన నీ చుట్టాలని నీ ఫ్రెండ్స్ని నీ బంధువుల్ని ఎవరిని పిలుస్తావో పిలు, ఈ తాత యుద్ధం విశ్వరూపం చూపిస్తున్నాను ఈరోజు అని చెప్పి అంటారు. అమ్మయ్య తాతయ్యని రెచ్చగొట్టాను రా బాబు, ఇంకా తాత సచ్ తుక్కు రెగ్గొడతారని చెప్పి అందరూ పాండవ కౌరవులు అందరూ ఓ అంటారు. అది చూసిన ధర్మరాజు అంటారు, అమ్మో అమ్మో తాత రెచ్చిపోతున్నాడు తాత రెచ్చిపోతున్నాడు. ఇంకా రెచ్చిపోతారండి భీష్ముడు.
భీష్ముడు వేసిన బాణాలు ఎవరికి కనబడకుండా ప్రాణాలు పోతాయి. ధర్మరాజు చాలా బాధపడుతాను. ధర్మరాజు పంచపాండవులందరూ భీష్ముడితో యుద్ధం చేస్తుంటే భీష్ముడి పంచపాండవులతో యుద్ధం చేస్తూ అటు సైడ్ సేనల్ని అక్షోహిణులతో కూడా యుద్ధం చేస్తాడు. మల్టీ డైమెన్షన్లోని యుద్ధం చేస్తూ అందరినీ వేసేస్తుంటాడు. అందరినీ వేసేస్తుంటే ఇంకా ఈ గ్యాప్లో అర్జునుడికి బాణాలు టక్క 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 తగులుతూ తగులుతూ రెచ్చ ఇప్పుడు పౌరుషంతో ఉన్నాడు ఎలాగుంటుంది, రెచ్చగొట్టినోడు ఎలాగుంటుంది, రెచ్చగొట్టక అంటారు కదా. ఆ బీపీతో కొడుతుంటే అర్జునుడి బాణాలు తగిలి మూర్చొచ్చి పడిపోతాడు. మూర్చొచ్చి పడిపోతే శ్రీకృష్ణుడికి ఒకటే మైండ్లో వస్తుంది, అర్జునుడు పడిపోయాడు, ఇంకా అర్జునుడు కనుక పోతే కనుక యుద్ధం పోయినట్లే, భీష్ముడిని మనం ఆపాలి, చాలా వేడి మీద ఉన్నారు ఆపాలి, ఆపాలంటే ఓన్లీ ఒక్క ఆప్షన్ నా సుదర్శన చక్రంతో ఆపగలుగుతానని చెప్పి సుదర్శన చక్రం తీసుకొని రథం దిగి బోలి భీష్మ నిన్ను చంపేస్తానని చెప్పి వెళ్తాడు. చంపేడు. ఇప్పుడు చంపాలనుకుంటే అక్కడి నుంచే సుదర్శన చక్రం వేస్తే అక్కడ తెల్ల నరికిపోతుంది, కానీ దగ్గరికి వెళ్ళి భయపెడతాడు. వెళ్తే భీష్ భీష్ముడు అంటాడు, శ్రీకృష్ణ పరమాత్మ నేను నీ భక్తున్నయ్యా, నీ చేతిలో చావడం కన్నా నాకు ఏ అదృష్టం ఉందా, నాకు ఈ బతుకు బతకాలని లేదు, ఈ దుర్మార్గుల మధ్యన నన్ను లేపేసా నాయన, నన్ను చంపేశా నాయన, పుణ్యం కట్టుకుంటాను ప్లీజ్ నాన్న, నన్ను చంపేశా బాబు, నన్ను చంపేశా బాబు అంటాడు. భీష్ముడు చచ్చిపోవాలని ఉంది, ఎందుకంటే ఈ ముష్టి ఈ దుర్మార్గుల మధ్య ఉండాలని లేదు. అందులోనే దుర్యోధనుడు అన్న మాటలు అవన్నీ బాగా బాధ కలిగించి చచ్చిపోతాను చచ్చిపోతాను అంటాడు, ఎప్పుడు చచ్చిపోతావా అని ముసలోడు ఉన్నాడు. అయితే బీ ఎలాగా జరుగుతుంటే కన్వర్జేషన్ జరుగుతున్న సమయంలో అర్జునుడికి మెలకు వచ్చి చూస్తే శ్రీకృష్ణుడు సుదర్శన చక్రంతో భీష్ముని బెదిరిస్తుంటాడు. పరిగెట్టి పరిగెట్టి వెళ్ళి కాళ్ళు పట్టుకొని లాగేసి, శ్రీకృష్ణ శ్రీకృష్ణ అయ్యా అయ్యా సుదర్శన చక్రం దింపయ్యా, యుద్ధం చేయనన్నావు, నువ్వు యుద్ధం చేస్తే నా పరువు ఏం కావాలయ్యా, దయచేసి యుద్ధం చేయకయ్యా, దయచేసి యుద్ధం చేయకయ్యా, శ్రీ అర్జునుడు చేతకానివాడు అయ్యాడు, అందుకే శ్రీకృష్ణుడు సుదర్శన చక్రం తీసుకొని వచ్చారని జనం అందరూ నవ్వుతారయ్యా అని చెప్పి అంటారు. అయితే అలాగనేసరికి వెంటనే సుదర్శన చక్రం తీసి, నువ్వు ఒక్క ఒక్క ఛాన్స్ ఇయ్యు, ఇప్పుడు గనక నేను విజృంభించకపోతే నా కళ్ళు జ్ఞానోదయం అయ్యాయి, నేను చేసే యుద్ధం చరిత్రలో నిలిచిపోతుంది, నువ్వు సుదర్శన చక్రం దింపి ఒక్క ఛాన్స్ ఇయ్యు అంటారు. అర్జునుడు అలాగనేసరికి శ్రీకృష్ణ సుదర్శన చక్రం తీసి మళ్ళీ దేవదత్తం ఊది యుద్ధం స్టార్ట్ చేస్తారు. అర్జునుడు విజృంభణకి భీష్ముడు ఆ కౌరవ సేన చల్లా చెదురైపోతాయి. అది చూసిన అంటే ఆ బాణంలో వేడి తెలిసిపోతుంది, ఆ వేసిన స్పీడు, ఆ స్పీడ్ తెలిసిపోయేసరికి భీష్ముడు అంటారు, అర్జునుడు విజృంభించాడు, అర్జునుడు వేడెక్కాడు వేడెక్కాడు, జాగ్రత్త పడండి కౌరవసేన, జాగ్రత్త పడండి, అర్జునుడు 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 అటాకింగ్ మోడ్లో ఉన్నాడు, జాగ్రత్త జాగ్రత్త అంటే మీరు మీరందరూ అలర్ట్గా ఉండండి, అర్జునుడు అటాకింగ్లో ఉన్నారు, మీరు జాగ్రత్తగా ఉండాలని డిఫెన్స్ డిఫెన్స్లో పడమని చెప్తారు. ఈ డిఫెన్స్లో పడేలోకి అటాక్, దెబ్బ మీద దెబ్బ, వేడి మీద వేడి, అర్జునుడు హైంద్రాస్త్రాన్ని వేసేస్తాడు. హైంద్రాస్త్రం మహాభారతంలో అంటే అర్జునుడికి చాలా అస్త్రాలు ఉన్నాయండి, కాకపోతే ఏ అస్త్రాన్ని ఎప్పుడు వాడాలని గుర్తుకు రావాలి. మన దగ్గర చాలా ఆయుధాలు ఉన్నాయి, ఏ ఆయుధం వేస్తే అక్కడ శత్రువు సస్తారని నీకు తెలియాలి కదా ఇండియన్ ఆర్మీకి. సేమ్ అలాగే అర్జున్ దగ్గర ఉన్న అస్త్రాలన్నీ ఎక్కువ అయిపోవడం వల్ల, ఎందుకంటే దేవతలు ఎక్కువ ఇచ్చారు, ఆ సిచ్యువేషన్ సిచ్యువేషను కీ పాయింట్కి సంబంధించినప్పుడే అస్త్రాన్ని వేయాలి. సో ఈ కౌరవశాన్ని అంతమొంచున్న హైంద్రాస్త్రం వేస్తారు. హైంద్రాస్త్రం అంటే నాన్ స్టాప్ బాణాలు. ఇప్పుడు వర్షం పడితే చినుకులు ఎలా పడతాయో వర్షం బాణాల వర్షం నాన్ స్టాప్గా ఆ జోన్లో పడతాయి. మరి ఇంక ఇంకా మరి ఏం చేయాలి? ఈ హైంద్రాస్త్రాన్ని ఎదుర్కోవడం ఏంటంటే ఏం లేదు, జస్ట్ దానికి వాయువాస్త్రం అగ్నాస్త్రం ఏం పనిచెయ్యు. నువ్వు అలాగా అయితే అక్కడి నుంచి పారిపోవాలి, లేదంటే ఏదైనా గొడుగే అదేంటి ఇవి పెట్టుకోవాలి, పెట్టుకుని ఆ బాణాలు తగలకుండా చూసుకోవాలి. అయితే భీమ్ భీష్ముడు అంటారు, మీరు యుద్ధం ఆపేయండి, ఎందుకంటే అర్జునుడు హైంద్రాస్త్రం వేశారు, దాన్ని ఎదుర్కొని నిలబడడం మనం అవ్వదు, మనం ఈరోజు యుద్ధం ఆపేస్తే మనం సేవ్ మోడ్లోకి వెళ్ళిపోతాం అని చెప్పి యుద్ధాన్ని ఆపేస్తారు. సూర్యాస్త సమయం కూడా అయిపోతుంది, యుద్ధాన్ని ఆపేస్తారు. యుద్ధం ఆపేస్తే హైంద్రాస్త్రం కోసం పాండవులందరూ కూర్చొని సూపర్ కృష్ణ కృష్ణుడు అంటారు, మంచి సరైన సమయంలో హైంద్రాస్త్రం పడ్డది, చాలా బాగా చేసావు యుద్ధం, చాలా కంగ్రాచులేషన్స్ అంటారు. అన్న భీష్ముడు భీముడు అంటారు, చాలా బాగా చేసావు తమ్ముడు అంటారు. ధర్మరాజు అంటారు, బాగా చేసావు అన్నయ్య, బాగా చేసావు అని అందరూ అంటారు. మొత్తం అశ్వోహినిలో ఉన్న ద్రుపదుడు అందరూ బాగా చేసావు అర్జున, మంచి పని చేసేటప్పుడు అప్రిషియేషన్ చేస్తారు కదా, అంటే సింగిల్ టేక్లో వేస్తారు కదా సిచ్యువేషన్ని, అయిపోయింది. అయితే కౌరవులు కూర్చొని మాట్లాడుకుంటారు, నిజంగా ఈరోజు అర్జునుడు హైంద్రాస్త్రం వేయకపోతే కథ వేరే లెక్కున్ను, కానీ అర్జునుడు హైంద్రాస్త్రం వేస్తారు అని అందరూ మాట్లాడుకుంటారు. నిజంగా హైంద్రాస్త్రం కోసం మొత్తం అంత కౌరవులు పాండవులు మొత్తం సేనలు అందరూ హైంద్రాస్త్రం కోసం మాట్లాడు, అంత పవర్ఫుల్ అస్త్రం అది. కథ కంచికి మనం ఇంచికి రెండో రోజు మూడో రోజు ఇలా కొనసాగింది. సో నాలుగో రోజు ఏం జరిగింది, ఏ అస్త్రాలు వాడాడు అర్జునుడు, భీష్ముడు ఎలా విజృంభించాడు అనేది నా మనం రేపు తెలుసుకుందాం. మర్చిపోకండి, నిజంగా ఎంతో కష్టపడి ఎంతో ఇష్టంతో చేస్తున్నాను. ఇందులో కష్టం ఇష్టం అని పక్కన పెడితే మన ఆత్మసంతృప్తి, ఈ మహాభారతం చెప్పడం వల్ల నా ఆత్మశుద్ధి ఆత్మసంతృప్తి, చెప్పినందుకు నాకు పుణ్యం, విన్నందుకు మీకు పుణ్యం. ఓకే, సర్వేజన సుఖినో భవంతు. రేపు మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.